వ్యారికోసిల్ ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసం. Hello everyone, I'm Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine and Andro nine hospitals. సంతానలేమి ప్రాబ్లంతో కానివ్వండి, టెస్టిస్లో పెయిన్ తోటి కానివ్వండి, వీర్యం కౌంట్ తక్కువ ఉండటంతో కానివ్వండి, ఏదన్నా టెస్టులు చేస్తున్నప్పుడు వ్యారికోసిల్ బయటపడిందా? వ్యారికోసిల్ ఆపరేషన్ అవసరమని మీ డాక్టర్ చెప్తున్నారా? అయితే మీకు ఉపయోగం ఉంటుందా లేదా ఈ ఆపరేషన్ వల్ల? ఆపరేషన్ ఏ రకంగా చేస్తారు? అవన్నీ ఇవాళ మనం మాట్లాడుకుందాం. సో veeryam count జనరల్లీ నార్మల్గా పదహారు మిలియన్ల కంటే ఎక్కువ ఉండాలి. క్వాలిటీ కదలికల పరంగా చూసుకుంటే నలభై రెండు శాతం ఉండాలి. ఈ కౌంట్ క్వాలిటీ కొంచెం తగ్గినప్పుడు మనం కొన్ని టెస్టులు చేస్తాం, ఎందుకు కారణం అని. అట్లాంటి కారణాలలో ఆపరేషన్కి సంబంధించిన వ్యాధుల్లో ఫస్ట్ థింగ్ వచ్చేసేది వ్యారికోసిల్. ఎందుకు ఫస్ట్ అంటే ట్రీటబుల్ కండిషన్, ట్రీట్ చేస్తే ఇంప్రూవ్మెంట్ మంచిగా కనిపించే ఒక చిన్న వ్యాధి, చిన్న ఆపరేషన్. సో వ్యారికోసిల్ చేయటానికి కానీ ప్రీరిక్విజిట్స్ ఏంటి? వ్యారికోసిల్ చేస్తే మీకు ఎంత ఉపయోగం ఉంటుంది, ఎన్ని రోజులకు ఉపయోగం ఉంటుంది, ఆపరేషన్ చేస్తే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుందా, మళ్ళీ అప్పటికి కూడా ఐవీఎఫ్కే వెళ్ళాల్సిన అవసరం వస్తుందా? ఇవన్నీ మీ బేస్ లైన్ రిపోర్ట్స్ని బట్టి మెయింటైన్ అయి ఉంటాయి. సుమారు ఎనిమిది పది మిలియన్లు ఉన్న వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ మంచిగా వస్తుంది. నాలుగు ఐదు మిలియన్ల కంటే తక్కువ కౌంట్ ఉన్న వాళ్ళకి వ్యారికోసిల్ తోటి ఇంప్రూవ్మెంట్ వస్తుంది, కానీ అది న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కన్వర్ట్ అయ్యేంత ఇంప్రూవ్మెంట్ వస్తుందా రాదా అనేది చెప్పటం కష్టం. చాలామందికి అంత ఇంప్రూవ్మెంట్ రాదు. పర్సంటేజెస్ వైజెస్గా మనం మాట్లాడుకున్నట్లయితే ఐదు మిలియన్ల కంటే కౌంట్ ఎక్కువ ఉన్న పేషెంట్స్ని తీసుకున్నట్లయితే డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మందికి మూడు నెలల్లో కౌంట్ క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యి న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కన్వర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఐదు మిలియన్ల కంటే తక్కువ కౌంట్ ఉన్న వాళ్ళకి వ్యారికోసిల్ ఆపరేషన్ చేసినా కానీ ఇంప్రూవ్మెంట్ పార్షియల్గా కనిపిస్తుంది. ఐయుఐలు ఐవీఎఫ్ పద్ధతుల ద్వారా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది, కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ ఇరవై ఐదు నుంచి యాభై శాతం వరకే ఉంటుంది. ఈ డిస్పారిటీ ఎందుకని అంటే వ్యారికోసిల్ జనరల్లీ స్పర్మ్స్ని అంత తొందరగా డ్యామేజ్ చేయదు, అంత తీవ్రంగా డ్యామేజ్ చేయదు. కొంచెం టైం మీదగా స్లోగా ఒక సర్టెన్ వాల్యూ వరకే ఇది డ్యామేజ్ చేసే వ్యాధి. సో అందుకే ట్రీట్మెంట్ చేసుకున్నాక కూడా రిజల్ట్ ఒక త్రీ మంత్స్లో కనిపిస్తుంది మనకి. వేరే కారణాల వల్ల కౌంట్ తక్కువ ఉంటే వ్యారికోసిల్ ఒక్కటే కాకుండా అప్పుడు తీవ్రతగా డ్యామేజ్ అయ్యే అవకాశము, అంటే ఐదు మిలియన్ల కంటే తక్కువ ఎందుకున్నది అంటే వ్యారికోసిల్ ఒక్కటే కాదు, వేరే కారణాలు కూడా ఉండుండొచ్చు. అవి మనం గమనించకుండా ఓన్లీ వ్యారికోసిల్ ఆపరేషనే చేసుకున్నట్లయితే మూడు నెలల తర్వాత మనం టెస్టులు చేసినప్పుడు మ్యాక్సిమం ఇంప్రూవ్మెంట్ కనపడకపోవచ్చు. ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఇంప్రూవ్మెంట్ ఉండదు. సో ప్యారలల్గా వేరే ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా, హెల్త్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా, డయాబెటీస్, షుగరు ఇట్లాంటివి, బీపీ లాంటివి అన్కంట్రోల్డ్ ఏమన్నా ఉన్నాయా, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నదా, థైరాయిడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే మనం మర్చిపోయామా, ట్యాబ్లెట్లు వేసుకోవటం వాడటం కనిపెట్టలేకపోయామా, healthy activities healthy diet maintain చేయట్లేదా, అండ్ కొన్ని environmental conditions like high temperature ఉండే ఏరియాస్, షెఫ్స్ కానివ్వండి, కుక్స్ కానివ్వండి, వేడి ప్రదేశాల్లో పనిచేసేవాళ్ళు, మైన్స్లో పనిచేసేవాళ్ళు, ఇట్లా వేడి ప్రదేశాల్లో పనిచేసే వాళ్ళకి వీర్యం కౌంట్ తక్కువ ఉంటుంది. అంటే రోజుకి ఇట్లా ఏడు ఎనిమిది గంటలు వేడి ప్రదేశాల్లో ఉండేవాళ్ళకి.
సో ఇట్లాంటి కారణాలన్నీ మనం ఆలోచించకుండా ఒక స్కాన్ రిపోర్ట్లో వ్యారికోసిల్ ఉంది, టక్కన ఆపరేషన్ చేసాము, ఇట్లా పెరగాలి అంటే ప్రతిసారి పెరగకపోవచ్చు. అండ్ వ్యారికోసిల్ ఆపరేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఏ రకమైన ఆపరేషన్ చేయించుకోవాలి, ఎవరి దగ్గర చేయించుకోవాలి? సో వ్యారికోసిల్ ఆపరేషన్ చేయడానికి రెండే కారణాలు. ఒకటి, వీర్యం కౌంట్ క్వాలిటీ తక్కువ ఉండి ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయటం. రెండవది, గ్రేడ్ త్రీ గ్రేడ్ ఫోర్ దాకా పెరిగిపోయి వాపు వచ్చి నొప్పి రావటం. సో వాపు నొప్పి వస్తున్నప్పుడు వ్యారికోసిల్లో వయసు ఆల్రెడీ పైబడిన వాళ్ళకి జనరల్లీ ఇట్లాంటి కండిషన్ రావటం, లేదా వెరీ యంగ్ ఏజ్, ఇంకా పెళ్లి కూడా కాలేదు, సెక్షువల్ ఎక్స్పోజర్ లేని వాళ్ళకి టెస్టిక్యులస్లో పెయిన్ లాంటివి చూస్తూ ఉంటాం. సో ఇది ఆర్ స్పర్మ్ కౌంట్ కోసం ఎప్పుడు చేసినా కానీ మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, టెస్టిస్కి రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి. ఒకటి రక్తం తీసుకొచ్చేది టెస్టిస్కి, ఇది టెస్టిస్ అనుకుంటే ఒకటి రక్తం తీసుకువచ్చేది, రెండోది రక్తం తీసుకువెళ్ళేది. ఈ తీసుకువెళ్ళే రక్తనాళంలో వాల్వ్స్ ఉంటాయి. వాల్వ్స్ అంటే బ్లడ్ మళ్ళీ వెనక్కి రాకుండా ఆపేది. సో ఈ బ్లడ్ వెనక్కి రాకుండా అలాంగ్ the gravity అంటే కిందికి పడిపోకుండా బ్లడ్ పైకి కంటిన్యూస్గా వెళ్ళటానికి ఈ వాల్వ్స్ ఉంటాయి. ఈ వాల్వ్స్ ఎప్పుడన్నా డ్యామేజ్ అయినప్పుడు ఈ బ్లడ్ వెనక్కి వస్తుంది. సో మంచి రక్తం ఇటు నుంచి రావాలి, ఆహారము, పోషకాహారము, హార్మోన్స్ అన్నింటినీ సప్లై చేయాలి. అది విసర్జన చేసిన తర్వాత వేస్ట్ మెటీరియల్స్ అన్నీ వెళ్ళిపోవాలి. Impure blood, carbon dioxide, impure materials ఉన్నదంతా వెళ్ళిపోవాలి. ఇది వెనక్కి వచ్చినప్పుడు ఈ ఇంప్యూర్ బ్లడ్ ఎక్కువసేపు దీని మీద యాక్ట్ చేస్తున్నప్పుడు టెస్టిస్ని, స్పర్మ్స్ని డ్యామేజ్ చేస్తుంది, ప్రొడక్షన్ తగ్గిస్తుంది. ఆల్రెడీ ప్రొడ్యూస్ అయ్యి బయటకు వచ్చిన స్పర్మ్స్ యొక్క క్వాలిటీ, మొటిలిటీ కూడా తగ్గిస్తుంది. సో ఈ బ్లడ్ వెనక్కి రాకుండా మనం దీన్ని టై చేస్తాం. సో ఈ టెక్నికల్ స్టెప్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ రక్తనాళంకి డ్యామేజ్ కాకూడదు. ఇది సన్న రక్తనాళం ఉంటుంది, ఇవి లావు రక్తనాళాలు ఉంటాయి. సో ఒక మైక్రోస్కోప్ కింద కానివ్వండి లేదా మ్యాగ్నిఫైయింగ్ లూప్స్ కింద కానివ్వండి చూసినప్పుడు కనిపించే వ్యత్యాస బేర్ ఐకి కనిపించకపోవచ్చు. ఎక్స్పీరియన్స్డ్ సర్జన్స్ రెగ్యులర్గా చేసేవాళ్ళు స్టిల్ ఐడెంటిఫై చేస్తారు. పల్సేషన్స్ చూస్తాం, కొన్ని మందులు వేస్తాము, ఇది డైలేట్ అవ్వటానికి ఐడెంటిఫై చేస్తాం. ఏది ఏం చేసినా కానివ్వండి దీనికి డ్యామేజ్ అయితే మాత్రం ఆపరేషన్ తర్వాత వీర్యం కౌంట్ ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. So most important technical step ఇది. సో ఉన్న వాటిలో బెస్ట్ సర్జరీ ఏ రకం, ఓపెనా సార్, లాప్రోస్కోపియా, మైక్రోస్కోపియా అంటే ఇప్పుడు నడుస్తున్నది మైక్రోస్కోపిక్ ఓపెన్ సర్జరీ. అంటే పాత రోజుల్లో రెండు సైడ్లు ఉంటే లాప్రోస్కోప్ ద్వారా లోపల నుంచి చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు మైక్రోస్కోప్ వచ్చిన తర్వాత ఆర్టరీని వెయిన్ని సపరేట్గా చేయగలగటం వల్ల ఈ సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ తగ్గించటం వల్ల చూసి జాగ్రత్త చేసుకోవటం మంచిది. చూడకుండా లేదు అనుకునే బదులు చూసి ఉంది పక్కకు పెట్టుకోవటం మంచిది. కాబట్టి మైక్రోస్కోపిక్ సబింగ్వైనల్ ఓపెన్ వ్యారికోసిలెక్టమీ అనేది ఇప్పుడు స్టాండర్డ్ ఆఫ్ కేర్. సో మీ డాక్టర్ ఒకవేళ మీకు వ్యారికోసిల్ అడ్వైజ్ చేస్తే ఏ రకమైన ఆపరేషన్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, కౌంట్ ఎంత పెరుగుద్ది, ఎన్నాళ్లలో పెరుగుద్ది, కాంప్లికేషన్స్, సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి, ఈ ఐదు పాయింట్లు తెలుసుకోకుండా వ్యారికోసిల్ ఆపరేషన్కి వెళ్ళకండి. ఇంప్రూవ్ కాకపోవచ్చు, కొత్తగా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు, కొత్తగా నష్టాలు రావచ్చు, బట్ ఉపయోగం ఉన్న సర్జరీ. సో మంచి సర్జన్ దగ్గర చేయించుకోవాలి.
మంచి టెక్నిక్ ద్వారా చేయించుకోవాలి, టైమింగ్ ఇంపార్టెంట్. వీటన్నిటికీ ఆన్సర్స్ తెలుసుకొని ప్రొసీడ్ అవ్వండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్, పర్సనల్గా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వి నైన్ హాస్పిటల్స్లో మీకోసం ఎదురు చూస్తున్నాం. Thank you so much.